అందరికీ నమస్కారం. తిరువాచకం రచించిన మాణిక్య వాచకర్ ఎవరు అనేది తెలుసుకుందాం. ఈ మాణిక్య వాచకరు 3వ శతాబ్దం వాడని, 8వ శతాబ్దం వాడని, 9వ శతాబ్దానికి చెందిన తమిళ కవి అని రకరకాల వ్యాఖ్యానాలు వినపడుతున్నాయి. మాణిక్య వాచకరు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మధురకి దగ్గరగా ఉన్న మేలూరు సమీపంలోని తిరువాదవూర్ అనే గ్రామంలో జన్మించారు. వీరి అసలు పేరు తిరువాదవూరార్. అప్పట్లో ఊరి పేరే మనుషులకు కూడా పెట్టుకునేవాళ్ళు అనమాట. నిత్యం తెల్లవారుజామునే వైగై నదిలో స్నానాన్ని చేస్తూ శివాలయమే లోకంగా, శివార్చనే ప్రాణంగా బాల్యం నుండి కూడా, అంటే చిన్నతనం నుండి కూడా కాలం గడిపేవాడు శివుని ధ్యాసలోనే. వయసు వచ్చిన కొద్దీ మంచి అవగాహనతో స్పష్టంగా ఈయన మాట్లాడుతున్న తీరు, ఈయన మాటలు విని మాణిక్యంలా వచనం చేసేవాడనే అర్థంతో, అంటే మంచిగా మాణిక్యాలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అనే అర్థంతో ఇతన్ని మాణిక్య వాచకన్ అని పిలిచేవారట ఊరు ఊరంతా. గౌరవవాచకంగా పేరు చివర రు చేరితే మాణిక్య వాచకర్ అంటే మాణిక్య వాచకులల్లా మాణిక్య వాచకర్ అయ్యారు. పాండ్యరాజు ఆస్థానంలో ఉద్యోగిగా పనిచేస్తుండే ఈయన చిదంబరం నటరాజస్వామి ఆలయంలో శ్రావ్యంగా శివకీర్తనలు పాడుతుంటే అందరూ ఎంతో శ్రద్ధగా ఆలకిస్తూ ఉండేవారట. మరో గొప్ప విషయం ఏంటంటే మాణిక్యవాచకర్ ఏ కీర్తన రాసినా, ఏ కీర్తన పాడినా ముందుగా తను తన దైవమైన చిదంబరంలోని నటరాజస్వామికి హృదయపూర్వకంగా తన్మయత్వంగా పాడి వినిపించేవాడట. ఆయన అది విని ఆమోదించినట్లుగా భావించి ఆ తర్వాతే దాన్ని ఓ కీర్తనగా లోకానికి అందించేవాడట. అలా పరమేశ్వరుడే ప్రథమ శ్రోత అయిన కారణంగానేనేమో తిరువెంబావైలోని కీర్తనలు అర్థవంతంగాను ఆనందాన్ని అందించేవిగాను ఉంటాయి. పాండ్యరాజుకి మాణిక్యవాచకరన్నా మాణిక్యవాచకరు పాడే కీర్తనలన్నా చెప్పలేని ఇష్టం. మాణిక్యవాచకరు తిరుప్పరుంతురైలో ఒక శివాలయం కూడా నిర్మించారు. ఈ మాణిక్యవాచకరు శివాలయానికి చేసిన సేవని, శివుని పట్ల చూపే భక్తిని గమనించిన అందరూ మధురలోని మీనాక్షి సుందరేశ్వరుని ఆలయంలో ఈయన జీవిత చరిత్రని శిల్పాల్లో చెక్కించారట. మొత్తం 63 నయనార్లలో ప్రముఖులైన నలుగురిని ప్రత్యేకంగా చెప్తారు. వారిలో ఒకరు మాణిక్యవాచకరు, మిగిలిన ముగ్గురు అప్పరు, సుందరమూర్తి, తిరునావుక్కరసులు. వీళ్ళ నలుగురిని నయనార్లలో ప్రముఖులైన వారినిగా చెప్తూ ఉంటారు. నమశివాయ నా బాణం, అదే నా ప్రాణం అంటుండేవారట మాణిక్యవాచకర్ గారు. ఈ తిరువెంబావై అనే శివకీర్తనల భాగమంతా ఈయన రచించిన తిరువాచకంలోనిదే.
ఈ తిరువెంబావైని తెలుగులో మేలుకొలుపు అంటారు. ఎవరికి మేలుకొలుపు, ఎందుకు, ఎప్పుడంటే మార్గశీర్ష మాసంలో తెల్లవారుజామున శివవ్రతంలో భాగంగా చల్లని నీటితో స్నానం చేయుటకు కొంతమంది కన్నెపిల్లలు ఇంటింటికి వెళ్ళి తోటి కన్యలను మేలుకొలుపుట ఈ తిరువెంబావైలోని కీర్తనల సారాంశం. ఇక్కడ కన్నెలు అంటే జీవులు అని భావం. నిద్ర అంటే తమోజనితమైన అజ్ఞానం. జీవులను అజ్ఞానం నుండి మేలుకొలిపి మాలిన్యం పోవటానికి జ్ఞానం అనే చల్లని నీటిలో స్నానం చేయుట ఈ మేలుకొలుపులోని భావం. పరిపక్వం చెందిన ఆత్మ అజ్ఞానంలో పడి ఉన్న ఆత్మలను మేల్కొల్పి భగవంతుని అనుగ్రహం అనే నీటిలో మునిగి ఆనందించటానికి తీసుకెళ్తున్నట్టు తాత్వికార్థం ఇందులో దాగి ఉంది. శివభక్తి పరాయణులైన కన్నెపిల్లలను శ్రవణ, మనన, నిధి, ధ్యాసలో వారి వారి భక్తి స్థాయికి తగినట్లు ఇంటింటికి వెళ్ళి వాళ్ళను మేలుకొలిపే కీర్తనలు ఇందులో పొందుపరచబడినాయి. తిరుప్పావైలోని పాసురాలకు తిరువెంబావైలోని కీర్తనలకు చాలా పోలికలున్నాయి. తిరుప్పావైలో లాగానే ఇందులో కూడా పక్షుల కిలకలారావాలు, వాద్యాలు, సరిగమధ్వనులు, శంఖారావాలు మొదలగునవన్నీ కూడా కనిపిస్తాయి. గోపికలు నీలాదేవి అనుగ్రహం కొరకు ఆమెను స్తుతించున్నట్లుగా ఇక్కడ కన్నెపిల్లలు మాత పరాశక్తిని కీర్తించి ఆమె అనుగ్రహం కోరతారు. గోపికలు శ్రీ మహావిష్ణువుకు చేసినట్లు ఇక్కడ కన్యలు శివునికి మంగళాశాసనం చేస్తారు. వీరు శివుని భౌతికమైన కోరికలు కోరకుండా కేవలం ఆయన అనుగ్రహం తమపై ఉండాలని మాత్రమే వేడుకుంటారు. తిరుప్పావై శ్రీమన్నారాయణుని ఉద్దేశించి వ్రాసినది. తిరువెంబావై శ్రీ చిదంబరేశ్వరుని కీర్తిస్తూ రాసినది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్న తాత్విక దృష్టితో చూస్తే శివకేశవులు ఇరువురు ఒక్కరే. అయితే ఒకే తత్వాన్ని వేరువేరు నామరూపాలతో మనం పూజిస్తున్నాం. కాబట్టి ధనుర్మాసములలో తిరుప్పావైతో పాటు తిరువెంబావై కూడా గానం చేయటం మేలు. ధనుర్మాసంలో రోజుకొక్క తిరుప్పావై పాసురం, ఆ వెంటనే తిరువెంబావై పాసురం చదివితే శివ విష్ణు అనుగ్రహం ఏకకాలంలో లభిస్తుంది. కాబట్టి అలా చేయటం బాగుంటుంది కదా, ఆలోచించండి. కనుక మనందరం తిరుప్పావైతో పాటు తిరువెంబావై పాసురాలను కూడా నేర్చుకుందాం.